హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో palakura ullikaram recipe చూపించబోతున్నానండి. రెగ్యులర్గా ఇంట్లో చేసుకుని పాలకూర పప్పు, palakura fry లాంటివి బోర్ కొట్టినట్లయితే ఇలా డిఫరెంట్గా palakura ullikaram ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ నేను పాలకూర చిన్న కట్టలు ఒక ఆరు కట్టల వరకు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆకులు పెద్దగా ఉండి కాడలు ముదరగా ఉన్నట్లయితే కాడలు తీసేయండి, అంతగా బాగుండదు. లేతగా ఉన్నట్లయితే కాడలతో పాటు కట్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న పాలకూరను వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కోసం ఆరు కట్టలకి మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. చిన్నవైనట్లయితే నాలుగు తీసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేయటం వలన స్వీట్ వచ్చేస్తుందని ఏం అనుకోవద్దండి, గ్రేవీ కాస్త ఎక్కువ వస్తుందండి, ఏం పర్వాలేదు నాలుగు వేసుకున్నా. తర్వాత ఒక ఫుల్ వెల్లుల్లి వేసుకోవాలండి, పదిహేను నుంచి ఇరవై రెబ్బల వరకు ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లి మెయిన్ ఫ్లేవర్ అండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, రెండు టీ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ అయినట్లయితే అంతగా బాగుండదండి, అక్కడక్కడ ఆనియన్ పీసెస్ తగిలితేనే బాగుంటుంది కాబట్టి కాస్త కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఆనియన్ పేస్ట్ ఫ్రై అవ్వాలి కదండి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూసుకొని ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఆనియన్ పేస్ట్ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యి ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా దగ్గర పడుతుందన్న టైంలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర కూడా యాడ్ చేసుకోండి. పాలకూర ఫ్రై అవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక నిమిషంలో అయిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరలో వాటర్ మొత్తం పోయి దగ్గర పడే వరకు ఫ్రై చేసేయండి. చూసారు కదండి, ఆయిల్ అనేది సెపరేట్ అయింది. ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే రెడీ అయిపోయినట్లే. నాకైతే ఆనియన్ పేస్ట్లో వేసుకున్న సాల్ట్ సరిపోయిందండి. పాలకూరలో కూడా కాస్త సాల్ట్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదండి, రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.